హాయ్ ఫ్రెండ్స్, మా మినీ గార్డెన్లో చూసారా ఎన్ని దొండకాయలు కాస్తున్నాయో. చూడండి, గుత్తులు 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 గుత్తులుగా ఎలా ఉన్నాయో. ఇప్పుడు మీకు నేను ఇవన్నీ కూర వండి చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేమైతే దొండకాయ పచ్చడి చేసుకుంటున్నామండి. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, మినపప్పు, ధనియాలు ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు, టమాటాలు, పచ్చి మామిడికాయ అండి, కరివేపాకు ఫ్రెండ్స్. ఇది మా చెట్టుదే, దొండకాయలు కూడా మా చెట్టుయే. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పోసుకుంటున్నాం. ఎంత నూనె ఉంటే అంత మంచిదండి, ఎందుకంటే పచ్చడి కదా. ఆయిల్ హీటెక్కిందండి, అన్నీ వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, శుభ్రంగా ఏగిపోయినాయి. మనం దీన్ని తీసుకొని పక్కన పెట్టుకొని అవన్నీ వేపుదామండి. చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు వేస్తున్నాము. దొండకాయలు కూడా వేసేసాం ఫ్రెండ్స్, ఎందుకంటే మామిడికాయలు టమాటాలు వేస్తున్నాం. చూడండి, ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు సరిపడదా వేసుకుంటే ముక్కు అదే ముక్కలకు పడుతుందండి, గమ్ముని ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నూనె తేలే వరకు బాగా మగ్గనివ్వాలండి. అప్పుడు నిలవ ఉంటుంది, బాగుంటుందండి. నీరు నీరుగా పెట్టుకుంటే టేస్ట్ వేరేలా ఉంటుందండి. చూడండి, కొంచెం అల్లం అదే చింతపండు వేసుకుంటున్నాము. మామిడికాయ వేసుకున్నాం కాబట్టి పులుపు సరిపోతుంది. ఇంకా ఇంతటితో కొంచెం చల్లారినాక మనం పచ్చడి చేసుకుందామండి. చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మిక్సీలో వేసుకుంటున్నాము. రోట్లో నూరుకుంటే ఇంకా మంచిది, కానీ మనకి ఎండుమిరపకాయలు నల్లగో కదండి. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా నూరుకున్నాము పచ్చడి, మిక్సీలో ఆడాము. ఆయిల్ పెట్టానండి తాలింపుకి. ఇది దానికి కావాల్సిన ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు అండి. చూడండి ఫ్రెండ్స్, మన చెత్త కరివేపాకు. ఆయిల్ హీటెక్కిందండి, వేసేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు కూడా వేసేసుకున్నాం. చూడండి, మనం తాలింపులకి పచ్చడి కూడా వేసేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, రోటి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా.
చూడండి, వేడి వేడి అన్నం. ఏదైనా ఫ్రెండ్స్ మన ఇంట్లో మనం సొంతంగా రెడీ చేసుకుంటే మనం ఇష్టంగా తినొచ్చండి. అదే హోటల్లో కొనుక్కున్నామంటే ఛీ ఎలా వండారా ఏంటా అని మనం మనస్ఫూర్తిగా తినలేము. మన ఇంట్లోనే అన్నీ రెడీ చేసుకుని తింటే చాలా బాగుంటాయి కదండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.